ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా రెండంటే రెండే నిమిషాల్లో తయారు చేసుకున్నటువంటి చికెన్ బ్రెస్ట్ ఫ్రైని చూపిస్తున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. కేవలం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తోటే ఈ చికెన్ మొత్తం కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇక్కడ చికెన్ బ్రెస్ట్ని ఈ విధంగా లేయర్స్లా కట్ చేయించుకొని తెచ్చుకోవాలండి. ఆ తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసేసుకొని ఈ విధంగా చాకుతోటి ఘాట్లు పెట్టుకోవాలి. మీరు అడ్డంగా అయినా పెట్టుకోవచ్చు, లేదా నిలువుగా అయినా కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ కారాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీరు కాశ్మీరీ కారాన్ని వాడితే చాలా బాగుంటుందండి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇంకా మిరియాలని, జీలకర్రని వేయించి పొడి చేసుకున్న పౌడర్ హాఫ్ టేబుల్ స్పూను, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నిటినీ కూడా చక్కగా కలిపేసి ఈ ముక్కలకి పట్టించాలి. ఈ విధంగా ముక్కలకి రెండు వైపులా కూడా చక్కగా మసాలాని పట్టించాలి. ఆ తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ ముక్కలకి మసాలా అంతా కూడా చక్కగా పడుతుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకునే ముందర మనము చక్కగా తీసి బయట పెట్టేసేసుకొని తర్వాత ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. దీనికి కేవలం రెండంటే రెండే టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ని ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇది కొంచెం వేడెక్కిన వెంటనే మనం తీసుకున్నటువంటి చికెన్ బ్రెస్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ ఫ్రైని ఇలాగ ప్యాన్లో చేయటం వల్ల మనకి తక్కువ ఆయిల్ అనేది పడుతుంది. అలాగే చక్కగా అన్ని వైపులా కూడా ఈ చికెన్ అనేది ఫ్రై అవుతుంది. ఈ విధంగా రెండింటిని ప్లేస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ అంతా కూడా ముక్కల చుట్టూ అప్లై అయ్యేటట్టుగా మనము కదుల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ ముక్కల్ని మళ్ళీ రెండవ వైపుకి టర్న్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఈ ముక్కల్ని మ్యారినేషన్ చేయటము, అలాగే మూత పెట్టుకొని స్టీమ్ చేస్తూ ఉడికించటం వల్ల ఇవి చక్కగా లోపలంతా కూడా ఉడికిపోతాయి. అవుటర్ లేయర్ అంతా కూడా క్రిస్పీగా వస్తుంది. దీంట్లో మనం వేసినటువంటి మిరియాల పొడి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. సో మళ్ళీ మూత పెట్టేసేసి రెండో వైపు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మనకి ఫ్రై అయ్యింది అని అనుకున్న తర్వాత దీని మీద సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని వేసేసుకొని దాంతో కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే మూత పెట్టేసేసి కూడా మీరు ఒక 2 నిమిషాలు ఉంచినట్లయితే ఆ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి పడుతుంది. అలా 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బ్రెస్ట్ ఫ్రై రెడీ. దీన్ని మనము బిర్యానీతోటి సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్గా కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.